వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే బాగా తగ్గుతూ వస్తుంది. మరి ఈ రోజు ఎంత తగ్గిందని పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. ఇక బంగారంలో పెట్టుబడి పెట్టిన వారికి కూడా బాగా మంచి రిటర్న్స్ అయితే మొన్నటి వరకు చేకూరింది. ఇక వెండి సైతం ETF కానివ్వండి, లేకపోతే ఇతర ప్లాట్ఫామ్స్లో కానివ్వండి, వెండిలో కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి అధికంగా లాభాలు అయితే వచ్చాయి. అయితే గత 4 లేదా 3 రోజుల నుంచి బంగారం అయితే తగ్గుతూ వస్తుంది. ఈ రోజు ఎక్కువగా తగ్గిందని అనుకోవాలి. అయితే వెండి ధర మాత్రం బంగారం కంటే ఇంకా ఎక్కువగా గత 2-3 రోజుల నుంచి తగ్గుతూ వస్తుంది. ఇక ఈరోజు మార్కెట్లో హైదరాబాద్ లేదంటే మహానగరాల్లో మనం మార్కెట్లో మీ దగ్గరలో ఉండే లొకేషన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి రేట్లు అనేది ఒకసారి ఈ వీడియోలో చెక్ చేయండి. అలానే ప్రతి ఒక్క జెన్యున్ గోల్డ్ అలాగే సిల్వర్ అప్డేట్స్ కోసం డైలీ ఫాలో అవుతూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ముఖ్యంగా హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు అయితే 3 రోజులుగా అయితే పడిపోతూ వస్తున్నాయి. ఇవాళ 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం రేట్ అనేది 400 మేర అయితే తగ్గింది. ఈ రోజు కాస్త ఎక్కువగానే తగ్గిందని చెప్పుకోవాలి గత 3 రోజులతో పోలిస్తే. మరి ఇదే కొనసాగుతుందా అంటే ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే గతంలో నిపుణులంతా కూడా బంగారం అయితే పెట్టుబడిదారులందరికీ కూడా మంచి గుడ్ న్యూస్ అయితే అందించే అవకాశాలు ఉన్నట్లుగా తెలియజేశారు. అందుకే పెట్టుబడిదారులకు మాత్రం విపరీతమైన రిటర్న్స్ అయితే వచ్చాయి. మరి ఇప్పుడు మాత్రం కాస్త తగ్గుతూ వస్తుంది కాబట్టి రిటర్న్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇక మరి 400 రూపాయల మేర తగ్గడంతో రేట్ అనేది 22 క్యారెట్లది 66,750 వద్దకైతే దిగొచ్చింది. మరి గత 3 రోజుల నుంచి చూసుకున్నట్లయితే 800 మేర అయితే పడిపోయిందని చెప్పుకోవాలి. ఇదే 24 క్యారెట్ల బంగారం రేటు చూసుకున్నట్లయితే కనుక 10 గ్రాములకు 430 రూపాయలు అయితే తగ్గింది. దీంతో తులం రేట్ అనేది 72,820 రూపాయలకి అయితే దిగొచ్చింది. మరి బంగారం ధరలు ఇలా ఉన్నట్లయితే వెండి ధరలు ఎలా ఉందని గమనించినట్లయితే వెండి ధరలు కూడా బాగానే తగ్గింది. మరి ఒక్క రోజులోనే మన మహానగరాల్లో మార్కెట్లో కిలో వెండి రేట్ అనేది 700 మేర పెరిగింది. అయితే ఈ రోజు పెరగడంతో కాస్త కూస్త మళ్ళీ ప్రతిరోజు కూడా పెరుగుతుందని అనుకోవడం అపార్థం చేసుకున్నట్లే. ఎందుకంటే నిన్న చూసుకున్నట్లయితే 500 మేర అయితే పడిపోయింది. మరి ఈ రోజు మాత్రం సిల్వర్ రేట్ అనేది 700 మేర పెరిగి 87,200 వద్దకైతే ఎగబాకింది.